నమస్తే, welcome to Hit TV. నేను నరేష్. phone tapping విషయం తెలంగాణ నుంచి ఏపీకి పోయింది. కల్వకుంట్ల కవిత పైన కూడా phone tapping జరిగిందని తాజాగా షర్మిల కూడా కామెంట్స్ చేసింది. తానన్న జగన్మోహన్ రెడ్డి తన కదలికలు గమనించిండు. అటు జగన్మోహన్ రెడ్డి ఇటు kcr ఆడపిల్లలను కూడా విడిచిపెట్టట్లేదు అనే విధంగా మేము మాట్లాడేది. ఇదే అంశంపై మాట్లాడదాం. మనతో పాటు Social Activist Krishna Kumari గారు ఉన్నారు. మేడం నమస్తే. మేడం, నిజంగా కవిత కూడా ఆమె బాగా ఇండైరెక్ట్గా కామెంట్ చేసింది, తన ఫోన్లు కూడా ట్యాపింగ్ అయినాయని. షర్మిల కూడా జగన్మోహన్ రెడ్డి తన అన్న అయినప్పటికీ కూడా తన కదలికలు గమనించడానికి phone tapping చేసినారు, kcr కూడా సహకరించినారు అని చెప్పి ఆమె చేసిన కామెంట్స్పై మీరు ఏమంటారు?
అసలు phone tapping చేయటం చాలా తప్పు, ఫస్ట్ పాయింట్. ఇది దీనికి తిరుగులేదు. ఇక దీన్ని కాదు చెయ్యొచ్చు అని ఎవరన్నా వచ్చి ఓపెన్గా స్టేట్మెంట్ ఇమ్మనండి. అది చెయ్యకూడని పని కాబట్టే గవర్నమెంటు ఆ phone tapping గురించి ఇన్ని రోజుల నుంచి పనిచేస్తుంది. దాదాపు సంవత్సరం 3 నెలల నుంచి నడుస్తుంది ఇది, ఈ phone tapping వ్యవహారం. రేవంత్ రెడ్డి గారు సీఎం అయిన దగ్గర నుంచి ఆ తర్వాత నెల నుంచి మొదలెట్టారు ఈ phone tapping గొడవ. మరి ప్రభాకర్ రావు గారు భారతదేశం రమ్మంటే రాలా, ఆయన్ని వీళ్ళే ఆపారు. సరే, అయినప్పటికీ తప్పనిసరి పరిస్థితిలో వచ్చాడు. ఆలోపు చాలామందిని అరెస్ట్ చేశారు పోలీసుల్ని. అసలు వీళ్ళు కనుక ఏమీ చెయ్యకపోతే, తప్పు చెయ్యకపోతే హార్డ్ డిస్క్లు మాయం చేయాల్సిన అవసరం లేదు కదా.
మేడం
ఇప్పుడు గవర్నమెంటు, పోలీస్ డిపార్ట్మెంటు కొన్ని ఫోన్లు ట్యాప్ చేస్తాయి.
అవును,
అది పోలీస్ డిపార్ట్మెంట్కే ఉందా హక్కు, మీకు నాకు లేదు.
లేదు.
ఇప్పుడు మీ ఇంట్లో ఏదైనా ట్యాపింగ్ ఇది పెట్టి ట్యాప్ చేసే హక్కు నాకు లేదు. అలాగే నా ఇంట్లో ఫోన్ ఏదైనా ట్యాపింగ్ మిషన్ పెట్టి ట్యాప్ చేసే హక్కు మీకు లేదు. ఓకే, కానీ పోలీసులకు ఉంటుంది ఆ హక్కు.
అవును.
కానీ దేనికి ఉంటుంది పోలీసులకు కూడా? ఏదైనా ఒక నేరాన్ని ఛేదించటానికో లేకపోతే ఇంటెలిజెన్స్ వ్యవస్థ కోసము పోలీసు వ్యవస్థ ఏదైనా ఒక ఎన్ఐఏ లాంటి వ్యవస్థలకి వాళ్ళకి ట్యాప్ చేసే హక్కు ఉంటుంది. పైగా ట్యాపింగ్ చెయ్యాలంటే కూడా ఏ అధికారి అయినా సరే వాళ్ళ పై అధికారి దగ్గర నుంచి పర్మిషన్ తీసుకొచ్చుకోవాలి. పలానా విషయం చాలా ప్రమాదకరమైన విషయం, దేశ సమగ్రతకు కావచ్చు, దేశ భద్రతకు కావచ్చు, లేకపోతే సమాజానికి కూడా భద్రత లేని విషయాలు అక్కడ జరుగుతున్నాయి, అసాంఘిక శక్తులు ఉన్నారు, వాళ్ళను మనం పట్టుకోవాలి అంటే గనక వాళ్ళ ఫోన్లు మనం ట్యాప్ చేయాలి అని చెప్పి నోటు పుట్టప్ చేసి వాళ్ళ పై అధికారుల దగ్గర నుంచి వాళ్ళు పర్మిషన్ తీసుకోవాలి, తీసుకునే చెయ్యాలి. మరి ఇక్కడ షర్మిల ఫోను ట్యాప్ చేయమని ఆమె ఏమి దేశద్రోహ నేరాల్లో ఉందని షర్మిల ఫోను ట్యాప్ చేశారు. ఈ కవిత ఏ దేశద్రోహ నేరాల్లో ఉందని కవిత ఫోన్ని ట్యాప్ చేశారు. ఆఖరికి Harish Rao phone, Harish Rao wife phone అంటే ఏంటి, హరీష్ రావుని ఎందుకు టార్గెట్ చేశారు వాళ్ళ వైఫ్ని అంటే, ఆయన ఏమన్నా వేరే పార్టీలోకి వెళ్ళిపోయే ఉద్దేశంలో ఉన్నాడా, ఈ ప్రభుత్వాన్ని ఏమన్నా పడగొట్టే ఉద్దేశంలో ఉన్నాడా, అవకాశాలు ఉన్నాయా అని.
వెన్నుపోటు పొడిచే
అలాగే జగన్మోహన్ రెడ్డి తోటి మంచిగా ఉండాలి అంటే గనక జగన్మోహన్ రెడ్డికి వాళ్ళ చెల్లికి సంబంధించిన సమాచారం ఇవ్వాలి. అలాగే ఇప్పుడు కవిత ఏం చేస్తుంది, కవిత భర్త ఏమన్నా ఈమెను ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నాడా, లేకపోతే హరీష్ రావు కవిత ఇద్దరు ఒకటైపోయి ఏమన్నా ప్లాన్లు వేస్తున్నారా అంటే ఇక్కడ మీ సొంత ప్రయోజనాలు తప్పితే ఈ విషయాల్లో అసలు పోలీస్ డిపార్ట్మెంట్ ఉంది ఎవరి కోసం? ప్రజల కోసం. ప్రజలు కట్టే ట్యాక్సుల నుంచి వాళ్ళకి జీతాలు వెళ్తున్నాయి. నీ ఇంటి జీతగాళ్ళు కాదుగా పోలీసులు. మరి అలాంటప్పుడు నువ్వు చేయటం నేరం అవుతుంది కదా. నీకు ఈ మాత్రం బుద్ధి జ్ఞానం లేకుండా ఒంటికి వయసు వస్తే సరిపోయిందా? జ్ఞానం అయితే రావాలిగా, రాజకీయ జ్ఞానం రావాలిగా. రాకోకుండా నువ్వు నీ ఇష్టానికి ఈ విధంగా చేసుకుంటూ వెళ్ళిపోయావు. వెళ్ళిపోయి పైగా చరిత్ర ఎన్ని వేల పుస్తకాలు చదివా నన్ను చెబుతాడు కదా, 70,000 పుస్తకాలు, 80,000 పుస్తకాలు.
70,000 పుస్తకాలు,
ఈయన చూసి ఇంకా ఆంధ్రాలో ఇంకో ఆయన నేను 2 లక్షల పుస్తకాలు చదివా.
పుట్టినప్పటి నుంచి రోజుకో పుస్తకం చదివినా కూడా 2 లక్షలు కావాలి.
సరే, మరి ఇన్ని పుస్తకాలు చదివిన ఆయనకు ఒకటి తెలియాలా ఏంటంటే, కర్ణాటకలో రామకృష్ణ హెగ్డే ఇట్లాగే phone tapping దాంట్లో ఇరుక్కొని రిజైన్ చేయాల్సి వచ్చింది. అందుకని ఏంటంటే phone tapping చేస్తే ఏం జరిగిద్దో కూడా తెలియనంత అమాయకుడేం కాదు. కాలమంతా నాది, నాకు మంచే జరుగుతుంది, పైగా నేను యజ్ఞాలు యాగాలు చేశాను, పైగా నా తరఫున వేణుస్వామి మైకేసుకుని చెప్తున్నాడు నేనే గెలుస్తానని, నాకేంటి అనుకున్నారు వాళ్ళు. ఏం చేసినా సరే నేను ఎట్లయినా గెలుస్తాను అనే ఒక నమ్మకంలో ఉండి వాళ్ళు ఇలాంటి ఎదవ పనులన్నీ, అంటే చట్ట వ్యతిరేకమైన పనులన్నీ చేశారు. ఇప్పుడు షర్మిల ఫోన్ను ట్యాప్ చేసి షర్మిల కదలికలు జగన్మోహన్ రెడ్డికి చెప్తే నీకేంటి లాభం చెప్పు?
ఎందుకంటే నీ శత్రువు చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు శత్రువు జగన్మోహన్ రెడ్డి. శత్రువు శత్రువు మిత్రుడు అన్నట్లు లేదా జగన్మోహన్ రెడ్డితో నీతో నీకు స్నేహం ఏంటి చెప్పు అసలు?
గతంలో వాళ్ళ ఫాదర్ని తిట్టిండు బాగా.
బాగా తిట్టాడు. ఇప్పుడు చిన్నపిల్లడు కదా, మోసం చేసి ఆంధ్రాకి ఎంత అన్యాయం చేశాడు kcr. ఇది ఎవ్వరూ పెద్దగా మాట్లాడట్లా.
తెలంగాణకు చంద్రబాబు నాయుడు ఆగం చేసిండు, అన్యాయం చేసిండు
అని చెప్తాడు. అన్ని అలా చెప్పందే బతికే లేదు వీళ్ళకి. ఈ రోజుకి ఆంధ్ర వాళ్ళని తిట్టందే.
ఆంధ్రాకు కూడా kcr అన్యాయం చేసిన మేడం ఆంధ్రాకి.
ఎందుకు చేయలేదు? ఉమ్మడి రాజధాని 10 సంవత్సరాలు ఉమ్మడి రాజధాని వాడుకోనికుండా చేశారు.
అవును,
అసలు ఇదే ఫోన్ ట్యాపింగ్లోనే రేవంత్ రెడ్డి ఓటుకు నోటు కూడా పట్టుకుంది ఈ ఫోన్ ట్యాపింగ్లోనే.
అవును మేడం, రైట్.
లేకపోతే పట్టుకోగలిగే వాళ్ళు కాదు. అందుకే ఆ కేసు గురించి పెద్ద పట్టించుకోవట్లా, మాట్లాడట్లా.
phone tapping అది
అప్పుడప్పుడు కొడుకేదో అప్పుడప్పుడు గుయ్ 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 అంటుంటాడు కానీ
తప్పున్నా కూడా phone tapping చేయడం
తప్పు కదా. అందుకని చెప్పి ఆ విధంగా రేవంత్ రెడ్డిని ఇరికించి, రేవంత్ రెడ్డిని ఇరికించడం ద్వారా చంద్రబాబు నాయుడిని తెలంగాణకి రానికుండా చేసి ఉమ్మడి ఆస్తులు బాగా లేవుకోకుండా మోసం చేశారు.
మళ్ళీ జగన్మోహన్ రెడ్డి త్రూ కూడా అసెంబ్లీలో ఉన్నటువంటి ఫర్నిచర్ అవన్నీ కూడా అవసరం లేదు.
అంతే, ఎన్ని చేయొచ్చో అన్ని చేశారు. సరే, ఏది ఏమైనప్పటికీ phone tapping అనేది చాలా చాలా వ్యక్తిగత గోప్యతకి సంబంధించిన విషయం, వ్యక్తిగత స్వేచ్ఛకి సంబంధించిన విషయం, స్వాతంత్రానికి సంబంధించిన విషయం. వాటన్నిటిని ఉల్లంఘించాడు కాబట్టి, ఇతను చట్టానికి వ్యతిరేకంగా పనిచేశాడు కాబట్టి అతన్ని ఖచ్చితంగా శిక్షించాలి.
Okay madam.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.